టెక్కలి మండలం బన్నువాడ పంచాయతీకి చెందిన ఒక దివ్యాంగురాలు ఆసుపత్రికి వెళ్లేందుకు రోడ్డుపై వేచి ఉండగా గుర్తు తెలియని వ్యక్తి వచ్చి లిఫ్ట్ ఇచ్చారు. ఈ క్రమంలో తను టెక్కలిలో డ్రాప్ చేస్తానని చెప్పి గూడెం వైపు రహస్య ప్రాంతానికి తీసుకెళ్లేందుకు ప్రయత్నించగా దివ్యాంగురాలు బైక్ పై నుంచి దూకేయడంతో తీవ్రంగా గాయపడ్డానని ఆమె అన్నారు.
వస్తుందా ఆ అబ్బాయి కనిపించాడు. ఆ బండి ఎక్కాను. ఎక్కిస్తే ఆపు ఆపు, ఇదోటి ఇక్కడే హాస్పిటల్ ఉంది, ఇక్కడే ఆపండి అంటే, లేదమ్మా వేరే సైడ్ నుంచి నీకు తీసుకెళ్తాను, ఎందుకు ఆపుతాను అన్నాడు. స్పీడ్ పట్టుకెళ్ళిపోండి, ఆపు ఆపు, నేను ఇక్కడ హాస్పిటల్ ఉంది వెళ్తాను అంటే, లేదమ్మా నీకు ఎలా తీసుకెళ్తాను, నీకు డబ్బులు ఇస్తాను అన్నాడు. నాకు డబ్బులు ఎటు వద్దు, నేను వికలాంగులకని వెళ్తాను, ఆ సార్లు వెళ్ళిపోతారు, ఆపు అంటే ఆపలేదు. నేనేమో దూకేశాను సార్. అతని పేరేం పేరు?
ఎత్తున్నాడా?
మణి అట సార్. పట్ల జాయిన్ చేసిన తర్వాత నాకు ఏం వచ్చింది సార్. నాకు అక్కడ కేవ్ లేదు, ఎలాగొచ్చాను ఏంటో తెలియదు సార్. ఇక్కడ హాస్పిటల్కి వస్తే నాకు ఏమొచ్చింది, అక్కడ పడిపోయింది నాట. మరి ఎవరు ఎవరు తెచ్చి అందులో మీద వేసారు, అంబులెన్స్ మీద అటు వేసారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమొచ్చింది సార్. నన్ను నాకేం డబ్బులు వద్దు, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, వికలాంగులు సార్ వచ్చేసారు, నాకు వికలాంగులు సర్టిఫికేట్ కావాలో, నాకే డబ్బులకేం ఇదా ఉందని కాదు, నేను అనడతాను కాదు అని చెప్పాను. నేను అనడతాను కాదు, అలా టెన్షన్ రేటు లేవు నాకు, ఆపుతావా లేవంతా ఆపలేదు సార్. స్పీడ్ పట్టుకెళ్ళిపోండి ఆ అబ్బాయి.